కుప్పం ద్రావిడ యూనివర్సిటీలోని పనిచేస్తున్న తాత్కాలిక ఉద్యోగులు శుక్రవారం ఒక్కరోజు బంద్ చేపట్టారు. అయితే బంద్ చేపడుతున్నట్లు అధికారులకు నోటీసులు అందించినా పరీక్షలు నిర్వహిస్తూ ఉండటంతో తాత్కాలిక ఉద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేశారు. గత 7 నెలలుగా జీతాలు అందక దీనావస్థలో ఉన్నటువంటి తమకు జీతాలు అందించాలని డిమాండ్ చేశారు. బంద్ చేపట్టిన పరీక్షల నిర్వహణపై వర్సిటీ రిజిస్ట్రార్ వేణుగోపాల్ రెడ్డితో తాత్కాలిక ఉద్యోగులు వాగ్వివాదానికి దిగారు. 6 నెలలకు ఒకేసారి జీతాల కోసం రోడ్డెక్కి నిరసన తెలపాలా అంటూ ప్రశ్నిస్తున్నారు.
ఇది క్వశ్చన్ పేపర్ కాదా చెప్పండి? ఇది క్వశ్చన్ పేపర్.
నిన్న మేడం చెప్పారు, నిన్న ఒకరు వచ్చారు, అలాగే చెప్పారు 10 గంటలకు వస్తామని చెప్పి. మరి ఏం డిస్కషన్ సక్సెస్?
మరి ఎగ్జామ్ ఎందుకు పెట్టారు? వచ్చి మాట్లాడేంత వరకు ఎలాంటి యాక్టివిటీస్ ఉండకూడదు అన్నారు సార్.
ఇప్పుడు లేదు, ఆఫ్ చేస్తామనేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు.
అదే మా కుటుంబ లేకుండా మేము చేస్తా ఉన్నాము.